ఆగస్టు నెల నుండి నాలుగు నెలల పాటు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రంగా నిలిచే ఆ రాశులు ఎవరు? ఈ ఏడాది లక్ష్మీ కటాక్షం పుష్కలంగా ఉన్న ధనవంతులు అయ్యే అవకాశం ఉన్న రాశులు ఎవరు అనేది ప్రస్తుతం మనం తెలుసుకుందాం. ధనుసు రాశి. ఆగస్టు నుండి రాబోయే నాలుగు నెలల కాలంలో ధనుసు రాశి జాతకులపై లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. ధనుసు రాశిలో జరిగే గ్రహాల సంచారం కారణంగా అదృష్టం కలిసి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల వీరి ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి బలోపేతమవుతుంది. ధనుసు రాశి వారి కుటుంబ వాతావరణం సంతోషదాయకంగా ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఈ సమయం లాభిస్తుంది. గతంలో చేసుకున్న వ్యాపార ఒప్పందాలు కలిసొస్తాయి. సింహరాశి. ఆగస్టు నుండి నాలుగు నెలల పాటు లక్ష్మీదేవి ద్వారా అదృష్టాన్ని పొందే రాశులలో సింహరాశి ఒకటి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సింహరాశి జాతకులు ఈ సమయంలో వ్యాపారాలలో బోలెడు లాభాలను పొందుతారు. వీరికి డబ్బు విపరీతంగా వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ సమయంలో వీరు ఖర్చులను నియంత్రించాలి. సింహరాశి జాతకుల ఆరోగ్యం ఈ సమయంలో బాగుంటుంది. ఈ సమయంలో శుభవార్తలను వింటారు. ఈ రాశి వారు ఆర్థికపరమైన ఇబ్బందులను అధిగమిస్తారు. కర్కాటక రాశి. లక్ష్మీదేవి అనుగ్రహం ఆగస్టు నుండి రాబోయే నాలుగు నెలలు కర్కాటక రాశి వారిపై బ్రహ్మాండంగా ఉంటుంది. వీరి కెరీర్లో పురోగతి ఉంటుంది. ఎప్పటి నుంచో నిలిచిపోయిన డబ్బు తిరిగి చేతికి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల వీరు అనుకున్న పనులన్నీ సాధిస్తారు. ఆర్థిక ఇబ్బందులు పరిష్కారం అవుతాయి. ఏడాది చివరి నాటికి కర్కాటక రాశి జాతకులకు వివాహాలు ఫిక్స్ అవుతాయి. కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి వీరికి ఇది మంచి సమయం.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.